ఓం శ్రీ గురుభ్యో నమః. శుభోదయం, శుభ మంగళవారం. ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు, లేకపోతే ఏ నిర్ణయం తీసుకోవాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పుడు, మనసు దుర్బలంగా ఉన్నప్పుడు ఒక్కసారి ఈ జయమంత్రాన్ని నమ్మకంతో పఠించి స్వామికి ఒక్క కొబ్బరికాయ పంచదారను నివేదించి నిశ్చయంగా ముందుకు వెళ్ళండి. ఒక్కసారిగా మీ మనసు తేలికపడి యథార్థమైన త్రోవ బోధపడుతుంది. మీ మనసు తేలికపడిన తర్వాత చిన్నపిల్లలకు పానకం, వడపప్పు పంచండి, చాలు, ఉప్పొంగిపోతారు మారుతి. ఇది సుందరకాండలో స్వామి హనుమ ఇక్ష్వాకు వంశాన్ని, మన తండ్రి రామయ్యను, లక్ష్మణుడిని, సుగ్రీవుణ్ణి కీర్తిస్తూ సీతమ్మకి నమ్మకాన్ని కలిగించి లంకాదహనం చేసినప్పుడు ఆనందంగా తన స్వామి వైభవాన్ని కొనియాడుతూ పని పూర్తి చేసుకొచ్చిన అద్భుత మంత్రం ఇది. జయత్యతి బలో రామః లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః నమోస్తు రామాయ సలక్ష్మణాయ తథా పితుర్మే జనకస్య రాజ్ఞాః దాసోహం కౌసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మరుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహారతః పాదపైశ్చ సహస్రశః అర్ధయిత్వాం పురీం లంకాం అభివాజ్యత మైథిలీం సమృద్ధార్జ్యో గమిష్యామి మిషతాం సర్వరాక్షసాం అస్త్రవిజయితాం రామో లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో మితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణః ప్రాణదాతాశ్చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్రా విజయీ భవేత్. హరే రామ హరే రామ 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 హరే హరే.
దీని అర్థం గనక పర్యవేక్షిస్తే మహాబల సంపన్నులైన శ్రీరామునకు జయము, మిక్కిలి పరాక్రమశాలి అయిన లక్ష్మణస్వామికి జయము, శ్రీరామునకు విధేయుడై కిష్కింధకు ప్రభువైన సుగ్రీవునకు జయము, అసహాయ శూరుడు కోసల దేశ ప్రభువైన శ్రీరామునకు నేను దాసుడను, వాయుపుత్రుడను, నా పేరు హనుమంతుడు, శత్రు సైన్యములను రూపుమాపువాడును, వేయి మంది రావణులైనను యుద్ధరంగమున ఎదిరించి నిలువజాలరు. వేల కొలది శిఖలతోనూ వృక్షములతోనూ సకల రాక్షసులను లంకాపురిని నాశనమునర్చెదను. రాక్షసులందరూ ఏమీ చేయలేక చూచుతుందురుగాక. నేను వచ్చిన పనిని ముగించుకొని సీతాదేవికి నమస్కరించి వెళ్ళెదను. ఇది పఠించిన వారికి జయం తథ్యం. ఈ శ్లోకంలో అంతా చదవలేకపోయినా హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షోమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతాశ్చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతా తస్య మృత్యుభయం నాస్తి సర్వత్రా విజయీ భవేత్ అన్నంత వరకు కూడా మరి పఠించి బయలుదేరితే పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు. జై హనుమాన్.